గ్రీస్‌లోని క్రీట్ ద్వీపంలో కార్చిచ్చు వేగంగా వ్యాపిస్తోంది. భారీ సంఖ్యలో చెట్లు అగ్నికి ఆహుతి అవుతున్నాయి. కార్చిచ్చు పొగ కారణంగా సమీప ప్రాంతాల్లోని ఆక్సిజన్ స్థాయిల్లో మార్పులు వస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. వెంటనే అప్రమత్తమై త్వరగా ఇళ్లను, హోటళ్లను ఖాళీ చేయాలని హెచ్చరికలు జారీ చేశారు. పరిస్థితి అదుపులోకి వచ్చేంత వరకు ఎవరూ తిరిగి రాకూడదని సూచించారు. మంటలను అదుపులోకి తెచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తోంది.
గ్రీస్లోని దక్షిణ ద్వీపం క్రీట్లో కార్చిచ్చు బీభత్సం సృష్టిస్తోంది. బలమైన గాలుల కారణంగా కార్చిచ్చు వేగంగా మరిన్ని ప్రాంతాలకు వ్యాపిస్తోంది. ఈ నేపథ్యంలోనే కొండ ప్రాంతంలోని అడవి చాలా భాగం దగ్ధమైంది. భారీ పొగ ఆకాశాన్ని కమ్మేయగా కారు మబ్బుల్ని తలపిస్తోంది. పొగ కారణంగా సమీప ప్రాంతాల్లోని ఆక్సిజన్ లెవెల్స్ లో మార్పులు వచ్చినట్లు అధికారులు తెలిపారు. అయితే ఇప్పటి వరకు ఎవరికీ ఏమీ కాలేదని, కార్చిచ్చు ఇలానే కొనసాగితే శ్వాసకోశ సమస్యలు వస్తాయన్నారు. కార్చిచ్చుతో అప్రమత్తమైన అధికారులు పలు హెచ్చరికలు జారీ చేశారు. వీలైనంత త్వరగా సమీప ప్రాంతాల్ని ఖాళీ చేయాలని ప్రజలకు నేరుగా ఫోన్ సందేశాల్ని పంపించారు. పరిస్థితి అదుపులోకి వచ్చేంత వరకు ఎవరూ తిరిగి రాకూడదని సూచించారు. ఈ క్రమంలో చుట్టుపక్కల ప్రాంతాల్లోని ఇళ్లు, హోటళ్లలో ఉన్నవారిని ఖాళీ చేయించారు. సుమారు పదిహేను వందల మందిని అక్కడి నుంచి వివిధ మార్గాల ద్వారా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. కార్చిచ్చు అదుపులోకి తెచ్చేందుకు అగ్నిమాపక సిబ్బంది తీవ్రంగా శ్రమిస్తోంది. సుమారు రెండు వందల ముప్పై మంది ఫైర్ ఫైటర్లు కార్చిచ్చు వ్యాపించకుండా చర్యలు చేపడుతున్నారు. వాటర్ ట్యాంకులు, పది హెలికాప్టర్ల సాయంతో మంటల్ని అదుపు చేసేందుకు యత్నిస్తున్నారు. ఎప్పుడూ పర్యాటకులతో కళకళలాడే క్రీట్ ద్వీపంలో తరచూ కార్చిచ్చు వస్తుంటుంది. రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన భారీ కార్చిచ్చు కారణంగా సుమారు వంద మంది ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో ఇళ్లు, హోటళ్లు అగ్నికి ఆహుతయ్యాయి.